నేడు శాతవాహన లయన్స్ క్లబ్ కరీంనగర్ ద్వారా మా ప్రెసిడెంట్ తిరుపతి రెడ్డి గారు మరి అందరు పిఎస్టీల సమక్షంలో Sunrise హాస్పిటల్స్ మరి ఈ మధ్య కాలంలో వారు చాలా పెద్ద ఎత్తున కరీంనగర్ ప్రజలకు ఎక్కడనో హైదరాబాద్లో పోయి కార్పొరేట్ హాస్పిటల్లో మనము ఆరోగ్య పరంగా అన్ని చర్యలు తీసుకుని పోవాల్సి వస్తుంది, హైదరాబాద్ పోవాల్సి వస్తుంది, ఎన్నో కష్ట నష్టాల కోర్చి అనే ఉద్దేశంతో మరి డాక్టర్ సురేష్ గారు, డాక్టర్ కిరణ్ గారు, మరి డాక్టర్ కార్తిక్ గారు వీరందరూ కూడా సమన్వయంగా ఒక ఒక దాదాపు ఒక పది పన్నెండు మంది డాక్టర్ల ఆధ్వర్యంలో కరీంనగర్లో ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఆరోగ్యపరంగా ఇబ్బందులు వచ్చినా కానీ మరి కరీంనగర్ ప్రజలకు నడిబొడ్డున సేవలు అందించాలి, అత్యుత్తమ వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో వారు హాస్పిటల్ నెలకొల్పారు. మరి సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద నేడు సర్కస్ గ్రౌండ్లో మరి మా శాతవాహన క్లబ్ ఆధ్వర్యంలో ఇంత మంచి మెడికల్ క్యాంప్ పెట్టడము, దీంట్లో అందరు వాళ్ళు వచ్చి బీపీ టెస్టులు కానీ షుగర్ టెస్టులు కానీ ఉచితంగా చేస్తూనే ఉన్నారు. మరి ప్రతి ఒక్కరూ అవసరం ఉన్నా లేకున్నా ఇట్లా చేయించుకోవాల్సిన అవసరం ఉంది. మనం వాయిదా వేస్తూనే ఉంటాము, మరి ఇక్కడికే వచ్చి చేసుకుంటూ ఉన్నారు. మరి మా అధ్యక్షులు గారికి మరి ఇతర పెద్దలందరూ సత్యనారాయణ గారు కూడా ఉన్నారు. వారు మీరు అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూనే ఉన్నా, మనము గ్రామ సీమలలో కూడా పోయి మరి మన హాస్పిటల్ వారి వారి సౌకర్యం తీసుకొని, ఎందుకనంటే మనం కరీంనగర్లో ఆల్రెడీ కాన్షియస్ ఉన్నోళ్ళమే ఉంటాం, ఆరోగ్యపరంగా చేసుకుంటూనే ఉంటారు అవసరం ఉన్నా లేకున్నా. ఒకవేళ నిజంగానే గ్రామాలకు పోయి మన క్లబ్ ఉద్దేశము పేద ప్రజలకు చేయాలి, మరి సేవాభావంతో లయన్స్ క్లబ్లు అంటేనే సేవాభావం కనుక ఒకవేళ నిజంగానే మనం పల్లెటూర్లలోకి వెళ్ళి పొద్దున పొద్దున పెట్టుకుంటే ఇంకా చాలా ఉపయోగవంతంగా ఉంటుందని ఆశిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మన పిఎస్టీలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి సహకరించిన Sunrise హాస్పిటల్ వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. All the best, good luck.
అధ్యక్షులు వారు ఏమన్నా మాట్లాడతారా?